మాజీ జడ్జి న్యాయవాది Jada Sravan Kumar ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రస్తుతం కొనసాగుతున్న అరాచక పాలనకు 2029 నాటికి తప్పకుండా ముగింపు వస్తుందని ఆయన హెచ్చరించారు. ఈ మేరకు ఆయన చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి. శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ 2029 తర్వాత chandrababu naidu, లోకేష్, pawan kalyan ముగ్గురు మూడు వేరువేరు దేశాలకు పారిపోవడానికి సిద్ధంగా ఉన్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. మీ అరాచక పాలనకు అంతమైతే జగన్ ధాటికి తట్టుకోలేరు అని ఆయన స్పష్టం చేశారు. అంతేకాదు, ఎవరు ఏ దేశానికి పారిపోతారో కూడా ఆయనే తేల్చి చెప్పారు. Chandrababu Singapore, Lokesh America, Pawan Switzerland పారిపోవడం ఖాయమని Jada Sravan Kumar జోస్యం చెప్పారు. ఈ వ్యాఖ్యలు రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారాయి. కూటమి ప్రభుత్వ పాలనపై తీవ్ర విమర్శలు వస్తున్న నేపథ్యంలో Jada Sravan Kumar చేసిన ఈ హెచ్చరికలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
జగన్మోహన్ రెడ్డి గనక 2029లో గనక మాలాంటి వాళ్ళ ఆలోచనలను కలుపుకొని అధికారంలోకి వచ్చాడా, గుర్తుపెట్టుకో, 2029 తరువాత మీ జీవితంలో మొత్తం చీకటి రోజులే. నాకు తెలిసి నేను ఒక అడ్వైజ్ చేస్తున్నా మీకు, 2029 వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. pawan kalyan గారు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. chandrababu naidu గారు 2029 వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. 2029 తరువాత అక్కడ ఈవీఎం మిషన్లో గనక జగన్మోహన్ రెడ్డికి కౌంటింగ్ మిషన్స్లో గనక మ్యాండేట్ గనక స్టార్ట్ అయింది అంటే, నా మాట విని హెలికాప్టర్లు కొనుక్కొని రెడీగా పెట్టుకోండి. ఏ క్షణమైనా సరే మ్యాండేట్ స్టార్ట్ అయినా ఒకళ్ళు పర్మనెంట్గా సింగపూర్, ఇంకొకళ్ళు పర్మనెంట్గా అమెరికా, ఇంకొకళ్ళు పర్మనెంట్గా స్విట్జర్లాండ్. ఎందుకంటే స్విట్జర్లాండ్ అంటే చాలా ఇష్టం అని pawan kalyan చెప్తుంటాడు. You better to purchase a house. 2029 తర్వాత ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మీ ఆనవాలు కనపడితే ఇంకా అది మీ కర్మ.